Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
తెలకపల్లి మండలం దాచుపల్లి గ్రామంలో రైతు నేస్తం రైతు సంక్షేమం రైతుల ఆధ్వర్యంలో ఆవు పూజ చేసి జాతీయ జెండాని ఆవిష్కరించిన చీమర్ల శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా చీమర్ల శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ దేశానికి వెన్నెముక రైతు, అలాంటి రైతు పేరు చెప్పుకొని వివిధ రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చి రైతులనే మర్చిపోయారన్నారు. రైతులకు సేంద్రియ ఎరువుల గురించి చెప్పటం మానేసి రసాయన ఎరువులు వాడటం పెంచిందన్నారు. దీనివల్ల భూసారవంతం తగ్గిపోయి పంటలు పండక అక్కడ పండించిన పంటను తిని ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారన్నారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతి ఇంటి ముందు ఒక ఆవును పెంచాలన్నారు. సరిహద్దుల్లో సైనికుడు దేశంలో రైతు బాగుండాలి అన్నాడు. ఇలా వ్యవసాయాన్ని కొన్ని సంవత్సరాల తర్వాత రైతు అంటే ఏమిటో మ్యూజియంలో చూడాలి అన్నారు. నా ఊపిరి ఉన్నంత వరకు రైతులకు సేవ చేస్తూ రైతులకు సలహాలు ఇస్తూనే ఉంటానన్నారు. గత 3 సంవత్సరాలుగా రైతుల ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ జరుగుతుందన్నారు. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ రైతు అందించే ఆహారాన్ని తింటున్నారు, కానీ రైతును చిన్న చూపు చూస్తున్నారు అనే ఉద్దేశంతో రైతు సమక్షంలో జాతీయ జెండా పెట్టి వారి ఆత్మ గౌరవాన్ని కాపాడటానికి వారికి చేదోడు వాదోడుగా ఉండుకుంటూ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించే విధంగా, పశువులను కాపాడే విధంగా, గోమాతను కాపాడే విధంగా సూచనలు సలహాలు ఇస్తూ అందరి ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఆలోచన చేస్తున్నారు. ఇంకా మరిన్ని విషయాలు చీమర్ల శ్రీనివాస్ రెడ్డి మాటల్లోనే విందాం. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, రైతులు, ప్రజలు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
ఉంది. ఎందుకంటే మన దేశం వేరే దేశం వచ్చి అటాక్ చేసే పరిస్థితి ఉంది, మామూలుగా కాదు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఒక్క మన సొంత ఉన్న ఏరియా వల్ల షాపులు లేవు, ఏంటి కూడా మార్వాడీస్ వచ్చిండ్రు, మొత్తం బీహార్ వాళ్ళు బయట వాళ్ళు వచ్చి వ్యవసాయం చేస్తున్నారు. మన వాళ్ళు ఏమో ఎంజాయ్ చేస్తున్నాం. మనం చిన్న చిన్న దాంట్లో కకృతి పడుతున్నాం, చిన్న దాంట్లకు. అసలైన పెద్ద కథ వాళ్ళు ఎన్నడో దోసుకొని పోనీకే ఈ దేశం. ఇప్పుడు ఒకప్పుడు మనకేంటంటే గాంధీజీ స్వాతంత్రం తెచ్చి కొట్లాడినాక కూడా మన దేశాన్ని నాశనం చేయాలని కొన్ని రోజులు ఎత్తుగడలు నడిచినవి, మళ్ళీ దాన్ని ఇప్పుడు నడుస్తున్నవి. అది మీరు గమనించకపోతే మనం ఏం చేయలేము. నేను ఇంతకంటే రోజు చెప్పి చెప్పి వీడియోస్ పెడుతున్నా. ఎందుకు పెడతామంటే మీకు అర్థం కావాలని వీడియోలు పెడతా. భాషలో పెడితే అందరికి చదువు రాదు, గొర్రెజీవాల కాపర్లకో రైతన్నలకో పోతే ఇట్లనే ఏమన్నా కొంచెం మార్పు వస్తుందేమో అని చేస్తున్నా. దానికి ఇంకొకటి లాస్ట్కు నేను ఒక పాయింట్ చెప్తా మీడియా మిత్రులకు. వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకుపోవాలంటే గవర్నమెంట్ నమ్మడం కంటే మనం మనమే బాగా చేసుకోవాలి. నా ఎంబడ 5 మంది రావాలి, 500 మంది వస్తే మనకి ఏం కావాలనో మనం ప్రశ్నించి తెచ్చుకోవచ్చు. వాళ్ళు ఇయ్యనికే రెడీగా ఉండరు, కానీ మీరు జమనే అవుతలేరు కదా. ఫస్ట్ మీరు జమ కావాలి కదా. ఏం కావాలని అడుగుతున్నారు మీరు. ఇప్పుడు నేను పిలిస్తే 20-30 మంది వచ్చారు. 20-30 మందితో ఏందవుతుంది? అందులో ఇంతమంది శాతగాని వాళ్ళు, ఇంతమంది వ్యవసాయం చేయని వాళ్ళు, ఏదో నామో ఏదో ఇది
పైసలు వస్తే జేబులో పెట్టుకుంటే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి షాప్కి పోయి షాప్ చేస్తారు.
అట్లా ఉంది.
పైసలు వస్తే ఏం చేస్తారు?
ఇప్పుడు వాళ్ళు ఒక్కటే అడుగుతున్నారు,
నేను వ్యవసాయం చెప్పకు, ఇంకా నువ్వు చెప్పకు. వ్యవసాయం చేసినప్పుడు భార్య భర్త ఉండి వ్యవసాయం చేయాలి. భార్య నువ్వు పోతానా, నేను పోతానా, నా కొడుకు పోతానా, నేను డాక్టర్ కావాలి, నా కొడుకు ఇంజనీర్ కావాలా.
పని చేస్తుండు అనేది దేని కొరకు మీకు దాన్ని ఎందుకు పక్కకెళ్తున్నా అని ఒక మీరు మాట్లాడేదాన్ని నేను తీసుకుపోదామంటే మీరు ఎవరు రాకపోతే నేను ఒక్కరిని మాట్లాడుకుంటే ఏమంటాడు ఆయన, నీవేదో రాజకీయ
ఊరే. ఇది చాలా గర్వంగా చెప్పుకుంటాం మా మండల ఆఫీస్లో. ముఖ్యంగా మన చాలామంది రైతులు రావాలి, రైతులు రావడం లేదు. ఇంకొకటి సూచనలు కూడా ప్రతి గవర్నమెంట్ కూడా రైతుల సంక్షేమం కొరకు కొన్ని పథకాలు తీసుకురావాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే రైతు బంధు ఒక మంచి పథకము, అంటే అది కూడా వ్యవసాయం చేసే వాళ్ళకే ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశం చాలామంది రైతుల్లో ఉంది. ఇలాంటివి తర్వాత యూరియా
మీ పిల్లల్ని నౌకరు చేస్తున్నారు. నేను ఒకటి చెప్తున్నా ఈ వేదిక ద్వారా, మీకు భూమి ఎవరెవరికి ఉందో 10 ఎకరాలు ఉంటే 8 ఎకరాలు బీడు పెట్టండి, 8 ఎకరాలకు కౌలు రైతు నేను ఇస్తా, 8 ఎకరాలకు నేనే ఇస్తా, అందులో 2 ఆవులు పెంచండి అంతే మీరు చేసేది. ఆ పెండ ఆ మూత్రం నేను తీసుకుంటా, ఖాళీ పెండ మూత్రమే, నాకు వేరే అవసరం లేదు. ఆ 8 ఎకరాలనే పగ్గాలు పెట్టి కట్టేయండి, అల్ల మేపండి, బయట వచ్చినప్పుడు ఆ మూత్రం పేడ ఇవ్వండి. 2 ఎకరాలు వ్యవసాయం చేయండి, మీకు 20 ఎకరాలు వచ్చినంత లాభం రాకపోతే నన్ను అడగండి. మీరు ఎక్కువ చేయకండి. వ్యవసాయాన్ని ఎందుకు లాస్ అవుతుందో మీకు అసలు విషయం తెలుసా? ఒకప్పుడు మనం 10 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు బీడు పెట్టేది, 5 ఎకరాలే చేసేది. కానీ 5 ఎకరాలు పసులు తిరిగేది, మూత్రం పోసేది, మళ్ళా దున్నితే పంట పండేది. ఇవాళ అట్లా కాదు, ఉన్న 10 ఎకరాలు ముడికాడికి దున్నుతున్నాడు, ఒడ్డు కూడా ఇడిచిపెడతలేడు. దున్ని లాభం ఏంది? లాస్ట్కి అమ్మినాడు వస్తలేదు, చేతులు వెనకాలేసి అప్పైనా నేను ఊరేసుకుంటాను 50 చేతి కాడికి పోతాడు. లాభం ఏంది? అసలు కథ ఏడ ఉంది? మీరు బీడు మనము అందరు చేస్తే అందరు చేస్తే అంటే చేసేటోళ్ళని ప్రోత్సహించే రోజులు రావాలి. మళ్ళీ ఇలాంటి సభలు నిర్వహించుకోవాలి. మన సమస్యలు ఎందుకు అవుతున్నాయి అనేది తెలియాలి. సమస్యను మనం కనుగొనకపోతే ఏది సాధించలేము. సమస్యలను మనం ఎప్పుడైతే పసిగట్టగలుగుతామో మనకు సమస్య సానుకూలంగా చేసుకోగలుగుతాము. ఇప్పుడు రోగమే తెలియంది ఏది తెలియదు పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు మన సేటు ఉన్నాడు, సేటుకు ఒక్క ఆవుతోని అలా ఆవులు అయింది కానీ మళ్ళీ ఒక్క ఆవును తీసేయలే. ఎంత తిప్పలవాడి మెయింటైన్ చేస్తున్నాడు చెప్పండి మీరు. ఆ కొంటే ఆయనకు ఆవులు అవసరమా? అంటే దాంట్లో ఉన్న మంచితనం ఏంది, దాంట్లో ఉన్న సారవంతం ఏందని తెలుసుకున్నాడు కాబట్టి దాంట్లో కాపాడుతున్నాడు. మనం ఇన్ని రోజులు దాన్ని పక్కన పెట్టుకొని మనం దాంట్లో వద్దనుకొని దొబ్బేసినాం అంటే మనం ఎంత స్వార్థపరులు అని చెప్పండి. అంటే మనకు మన పిల్లలకు మన పిల్లలు అదే ఓ కుంటి పిల్ల పుడితే కూడా ఉంచుకుంటాము, అది నీకు గడం పోయి అన్ని చేసి కష్టం చేసి పెడితే దాన్ని కోత కమ్ముతావు. ఇంత దుర్మార్గులా మీరు? ఎందుకు ఏం అవసరం వచ్చింది చెప్పండి. కనీసం చచ్చిపోతే బొంద పెట్టండి ఆకిట్లా, ఏం కాదు. కనీసం వ్యవసాయం చేసే రైతుకి ఇవ్వండి.
ఈ వేదిక లాస్ట్ నేను చెప్పేది ఏంటంటే, వ్యవసాయము చేయడము పశువులను కాయడం ఇబ్బంది అనుకుంటున్నారు కదా, నేను పశువులకు ఒక వేదిక అరేంజ్ చేద్దాం అనుకుంటున్నా. ఏందన్నా ఒక వేదిక చేసి మీకు ఇబ్బంది ఉన్నప్పుడు తెచ్చి ఆడ కొట్టిపోండి, మీకు అవసరం ఉన్నప్పుడు కూడా వ్యవసాయం చేసుకోండి. కానీ ఫర్టిలైజర్ లేకుండా చేసే వాళ్ళకి అది ఇస్తా నేను. అది నేను నా తానేం లేదు, కానీ ఇయ్యనీక రెడీగా ఉండరు. ఇలాంటి గోశాలలు మెయింటైన్ చేసిన హైదరాబాద్లో కానీ ఎటు సైడ్ పోయినా 1000 ఆవులు ఒక్కొక్కరు మెయింటైన్ చేస్తారు. వాళ్ళు అంటున్నారు, మీరు వ్యవసాయదారులకు ఇప్పియండి, దాంట్ని కాపాడండి, మేము ఫ్రీగానే ఇస్తామంటారు. ఎద్దులు కానీ అది వాళ్ళకి ఇబ్బంది అయినాడు తెచ్చి మన గోశాలలో కొట్టమనండి. కానీ పెండతోని మూత్రంతోని వ్యవసాయం చేసేటోళ్ళకు అలాంటి ప్రోత్సాహిస్తాం. ఫర్టిలైజర్ వేస్తే దాని ఫలితం రాదు అనే ఉద్దేశంతో నేను లాస్ట్ ఈ ఒక్క విషయం మాట్లాడి ముగిస్తున్నాను. మీరందరూ ఎంతో మంది వచ్చినందుకు నేను వీరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా వెన్నుండి ప్రతి విషయాన్ని ప్రోత్సహిస్తున్న శివకుమార్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఏ విషయంలో అన్నా నేనున్నా, నీకు ఎందుకు అండగా, నీవు పోరాటము రైతుల కొరకు పోరాడుతున్నావు అని చెప్పిండు. సేటు పిలవలంగానే వచ్చిండు. ఎందుకంటే నేను చూస్తున్నా రెడ్డి గారు అక్కడక్కడ మీ ప్రోగ్రామ్స్ అని ఇట్లా ఒక మాట చెప్పంగానే వచ్చినందుకు నేను వారికి ప్రత్యేకంగా చేతులెత్తి దండం పెట్టి, నా ఆనంద్ గారు 3 ఏళ్ల నుండి నాకు ప్రతి విషయంలో అన్నా నేనున్నా, నీకేం చెప్పి నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు, నువ్వు ఎందుకు వాళ్ళు మాట్లాడితే అదురుకుంటావు, నీవు అదురుకోకు, నువ్వు చేసే ధర్మం కొరకు చేస్తున్నప్పుడు ఏమవుతుంది అన్నా, నేను ఎవడ అడ్డు వస్తాడు అని నాకెంతో బలంగా అదేస్తున్నాడు. పొద్దున్న లేస్తే మా మల్లేష్ అన్న ఎందుకన్నా మొన్న ఎవరు అయినారంట, నేను ఏమంటే నువ్వు బాధపడతావే, ఈ పిల్లలకు బాధపడతా అయ్యేదే ఉంది, నువ్వు చేసే కార్యక్రమాన్ని నువ్వు చెయ్యి అని అన్నారు. ఎంతో మంది నాకు అడ్డం పడుతున్నారు, వాని పని లేక ఇట్లా పెడతాడు, వాళ్ళు లేనిపోని మామూలుగా మాట్లాడతారు అని నన్ను నర్వస్ చేస్తున్నారు. చేసినా నేను తట్టుకొని నిలబడుతున్నా. ఎందుకంటే నేను తట్టుకుంటా, నా ప్రాణం పోయినా కాదు. కానీ మా ఇంట్లో మా మేడం అంటది అంటే, ఎందుకు నీకు ఈ మందితో సమస్యలు ఎందుకు, ఆ ఎమ్మెల్యేతో నీకు కొట్లాట ఎందుకు, ఆ సీఎంతో నువ్వు ఎందుకు మాట్లాడతావు, ఆ సీఎం నీకు కాంట్రవర్షన్ ఎందుకంటే, అరే రైతులకు మోసం జరుగుతుంది, రైతులకు అన్యాయం అవుతుంది అని ఇంట్లో నేను చెప్పుకోలేక అట. ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితి కూడా ఎంత ఉంటుంది, కొంచెమే ఉంటుంది కదా, నేను పెద్ద భూస్వామిని ఏం కాదు, 5-6 ఎకరాల భూమి ఉంది, కానీ పెట్టాలనే తపన ఉంది. నేనన్నా తెచ్చనా పెట్టి వీళ్ళ కొంచెమన్నా మార్పు చేస్తామని ప్రయత్నం చేస్తున్నా. నా ఇంటికాడ 5-6 పెంచుకుంటున్నా. మిమ్మలను నేను ఎట్లనన్నా రైతును కాపాడాలనే సంకల్పం తప్ప నాకు వేరే రాజకీయ పదవులో దానికో దీనికో ఆశించి ఓట్ల రాజకీయం చేస్తలేను. మీరు ఎప్పుడు కూడా అట్లా అనుకోవద్దు. ఎప్పుడు ఇప్పుడు కాదు, నేను చచ్చిపోయేంత వరకు రైతును వదలను. గోవు మాత్రం నాకిట్లుంటది, ఎందుకంటే మా నాయన ఉన్నప్పుడు ఉన్నది, ఇక నా అనంతరం ఉంటుంది. నా కొడుకు ఏం చేస్తాడో నేనేం చెప్పలేను, ఎందుకంటే వాడు డాక్టర్ కాబట్టి నాకు సాధ్యం కాదని అనొచ్చు, నేనేం చేయలేను. కాకపోతే మనం ఉన్న రోజులు అయితే కాపాడుతా, మిమ్మలను కనిపెట్టుకొని ఉంటా. మీకేమైనా కష్టాలు వస్తే నా దగ్గరికి రండి. రైతులకు ఎలాంటి కష్టమైనా ఓ 10 మంది జమ చేసుకొని ఎందుకు ఈ కష్టం వస్తుందని తోలుకపోయి దాన్ని మాట్లాడడానికి ప్రయత్నం చేస్తా సాధ్యమైనంత వరకు. ఇక మనం ఇప్పుడు రైతు కమిటీ లేసి రైతులను ఏకమైతే.
ముఖ్యంగా రైతులకు నా ఆలోచన మొత్తం ఏంటంటే రైతుల మీద అవగాహన కొరకే నేను ఈ ప్రోగ్రాం చేస్తున్నా. రైతులని నేను ఆహ్వానిస్తున్నా, సాధ్యమైనంత వరకు వస్తలేరు. కాకపోతే రాకపోవడం వల్ల నేనేం వెంకికి జరగడానికి ఉద్దేశం లేదు. ఎందుకంటే ఈ కార్యక్రమం ఒకనాటితో స్టార్ట్ అయ్యేది కాదు. ఇది 79 ఏళ్ళ నుండి నాశనం అయికుంటూ వస్తుంది. మళ్ళీ ఇది 79 ఏళ్ళు అయితే సక్సెస్ అవుతుంది అనే ఆలోచనతోని నేను ఆలోచిస్తున్నా. నా తరం పోతుంది, బాగా కావడానికి నా నుండి ఏం కాదు ఇది. ఎందుకంటే మొత్తం నాశనం కావాలి మళ్ళీ. ఎందుకంటే మొత్తం మనకేముందంటే కరోనా. మొన్న కరోనా వచ్చినప్పుడు జర్ర భూమికి దండం పెట్టిండ్రు, ఆహారానికి దండం పెట్టిండ్రు, మంచి ఆహారం గురించి ఆలోచించారు. కానీ మళ్ళీ ఎంబడే ఇప్పుడు మారిండ్రు. మళ్ళీ ఇప్పుడు 90 కావాలి, ఫుల్ బాటిల్ కావాలి, దానికే మొగ్గు చూపుతున్నారు. మీరు అన్ని వాడండి, నేను ఏది వాడవద్దని చెప్తలేను. మీరు ఏం కోల్పోతున్నారు అనేది అసలు విషయాన్ని మర్చిపోతున్నారు. మీరు కోట్ల ఆస్తులు సంపాదించడానికి హైదరాబాద్ పోతున్నారు, కానీ ఇక్కడ ఉన్న ఆస్తులు మీకు కొన్ని రోజులు పోతే దక్కవు అనేది మీకు తెలుస్తలేదు అసలు విషయము. కష్టం చేయనోనికి, భూమి దున్ననోనికి వ్యవసాయ పొలం ఎందుకు అనే చట్టం వస్తుంది, అది గమనిస్తలేరు. అది దాని కొరకే నేను మీ అందరికీ చెప్తున్నా, రైతు రైతు నోరు కొట్టుకొని చెప్పడము నాకు తిన్నదరగక రోజు జెండా జెండాకు 20-30 వేలు ఖర్చు పెట్టుకొని మీడియా మిత్రులను పిలుచుకొని ప్రచారం చేసి సీఎం వరకు తీసుకుపోవడానికి గల కారణము నేను బతకలేక కాదు, నాకున్న భూమి పోతుందని కాదు, నా కొడుకు డాక్టర్ చదువుతున్నాడు నువ్వు ఎందుకు చదివిస్తున్నావు అనుకోవచ్చు. నేను వ్యవసాయం చేసేవారు ఎందుకు చేస్తలేరు, మీకు వచ్చిన ప్రాబ్లం ఏంది, మీరు నా ఎంబడి రాండి, నేను మీ ఎంబడి వచ్చి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోదామనే ఉద్దేశంతోనే మిమ్మలను ఏకం చేస్తున్నా. ఎందుకంటే ఇవాళ 50 ఎకరాల పొలం ఉన్న పిల్ల ఇంట్లో వ్యవసాయదారునికి ఎవరు పిల్లనిస్తలేరు. కారణం ఏంటంటే రైతు అంటే చిన్న చూపు చూస్తున్నారు, ఓట్లకు మాత్రమే రైతు పేరు చెప్పుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఏ సీఎం కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఓట్లు వచ్చినాడు వస్తున్నాడు, కానీ రైతు నీకు ఏం పంట పండింది, ఎంత లాస్ అయింది, నీకేం జరిగింది, కరెంటు షార్ట్ వచ్చి ఆవు చచ్చిందా ఎద్దు చచ్చిందా అనే నాయకుడు ఈ రోజు ఏమన్నా ఉన్నాడా? ఓట్లు వేయించుకుంటున్నారు, ఇంటికి పోయి పండుకుంటున్నారు, పెళ్లిళ్ళకు పోయి బొమ్మలు తిరుగుతున్నారు, స్టేజీలకు వచ్చి ఉట్టిగా మాట్లాడుతున్నారు. నేను ఏ పదవి లేకుండా ప్రజల కొరకు త్యాగం చేసి మా ఇంట్లో నా భార్య నెలకు నువ్వు ఉండవై ఖర్చు పెట్టడం తప్ప ప్రయోజనం ఏందని మాట్లాడుతుంది. అంటే రైతును కాపాడాలని ఈ రైతే కదా, మన నాయన రైతు అయినందుకే, మీ నాయన రైతు అయినందుకే కదా మనం ఈ రోజు ఈ ఇంతో అంతో బతికి ఆరోగ్యంగా ఉంటున్నామని ఎన్నో రోజులు చెప్తున్నా. కానీ మీకు మాత్రం నగువట్ల పని అయింది. ఎందుకంటే వచ్చిన నలుగురన్నా వినండి, ఈ నలుగురితోనన్నా. ఇప్పుడు కేసీఆర్ ఉద్యమం చేసిందంటే ఒక్క నిమిషం స్టార్ట్ అయింది, అది ఒక తెలంగాణ సాధించిండు. గాంధీ మహాత్ముడు ఎంతో మందిని ప్రోత్సహించిండు, అంబేద్కర్ ఎంతో మంది రాజ్యాంగాలను రాసితే ఈ రోజు మనం ఆ పుస్తకాలను చదువుకొని చైతన్యవంతం అవుతున్నాం అనేది కాదా ఉన్నా చెప్పండి. నేను చదువు పెద్ద చదవకున్నా సరే కానీ వ్యవసాయము అంటే దండుగా కాదు, వ్యవసాయం అంటే ఇక చాలా ఉంది వ్యవసాయంలో. ఒక్క వ్యవసాయం చేస్తే రైతు ఒక్కడే కాదు, ఉద్యోగస్తులు, మేధావులు, కలెక్టర్లు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోనికి కూడా రైతే కావాలి. రైతు లేనిది ఏ వ్యవస్థ కూడా ముంగలికి రాదు. నేను చెప్పేది ఒక్కటే, ఎందుకంటే రైతును చిన్న చూపు చూడకూడదు. మీరు ఎప్పుడైతే నాలాంటి వ్యక్తులకు మీరు సపోర్ట్ చేసి 100 మందిని వెంబడి వస్తే 1000 మందిని చేస్తా, 1000 మందిని తీసుకొని 1,00,000 మందితోని సెక్రటరేట్కి పోతే రైతు అంటే ఏందో తెలుస్తుంది, రైతు కష్టాలు ఏందో తెలుస్తుంది. ఒకనాడుతోని పోయేది కాదు. ఓట్లు వేయించుకున్నారు, 5 ఏళ్ళు ఇంటాం అనుకున్నాడు, కౌలు బంధు రైతు ఇస్తున్నాడు, ఏదో రకంగా దోస్తున్నాడు. ఏమన్నా సాధ్యమవుతుందా? పిండి సంచులలో ఎంత కరప్షన్ ఉంది మీకు తెలుసా? ఒక్క క్రిమిసాకార మందు మీద ఎంత లాభం పోతుంది, ఎంత లాస్ అవుతున్నావో తెలుసా? ఇంత మంచి ఆవు వ్యవసాయం ఇడిచిపెట్టి, ఎద్దు వ్యవసాయం ఇడిచిపెట్టి మీరు ఎందుకు ఇంత కకృతి పడుతున్నారో నాకు అర్థమైతలేదు. నేను సీఎం రేవంత్ రెడ్డి అన్న గారి దృష్టికి ఎన్నో మాటలు తీసుకుపోతున్నా. గోవును కాపాడాలి, రైతును కాపాడాలి, ఎద్దును కాపాడాలంటే అన్న వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళు తాగి తందనాలు ఆడదాం అంటుంటే నువ్వేమో ఎద్దులు ఆవులని నాతానికి వస్తాం ఎందుకే? వాళ్ళకి ఆ సోయి లేదు. ఎన్ని మాకు ఫ్రీగా ఇస్తారో చెప్పు, మేము ఏ బార్ షాప్కి రావాలో చెప్పు, మేము నైట్ ఇక్కడ ఉన్నాము, మాకు 4 ఫుల్ బాటిల్ అరేంజ్ చేయమని ఫోన్ చేసేటోళ్ళు ఉండరు. కానీ నీ లేక ఆవులను కాపాడమని అడిగినోడు ఎవరు లేడు, నువ్వు వచ్చినావు ఎందుకే అని అన్నట్టున్నాను. ఇది మీరు నమ్మరు. ఎందుకంటే నేను రేవంత్ రెడ్డి సమక్షంలో జాయిన్ అయినా ఆవును కాపాడాలని నేను ఆ రోజు మా గోసేవ కార్యకర్తలను దొరకపోయి ఫోటో దిగి అట్లయితేనే నీకు సపోర్ట్ చేస్తాను దిగినా, అయితే చేస్తావని అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? సమాజం వ్యతిరేకంగా ఉంది, ఇంట్రెస్ట్ లేదు వ్యవసాయం చేయనికే, ఉచిత పథకాలు ఇస్తామంటేనే నాకు ఓట్లు వేసిండ్రు, నేను అదే రైతులకు సహకరిస్తామంటే నాకు ఎవడు ఓట్లు వేయడు అని చెప్తున్నాడు ఆయన. మరి ఇది ఏది కరెక్టో మీరే ఆలోచించుకోవాలి. ఇప్పుడు అసలైంది భూమి సారవంతాన్ని కోల్పోకుండా ఉండేది ఆవు. ఆవు పిల్లలంటే ఆ ఎద్దుల వ్యవసాయానికి వాడేది ఆ ఎద్దులు. ఆ రెండింటిని పక్కకెట్టి మనం తోటలో వచ్చి వ్యవసాయాన్ని కనుమరుగు చేసుకుంటున్నాం. పాపం ఎవరికి వస్తుంది? అది రేపు మన పిల్లలకు వస్తుంది. నువ్వు 100 బిల్డింగులు కడుతున్నావు, 100 కోట్ల ఆస్తి సంపాదిస్తున్నావు, నీ పిల్లగాని భవిష్యత్తు ఏందో నువ్వు ఆలోచిస్తలేవే. నీ పిల్లగానికి ఆరోగ్యం గురించి ఏమన్నా నీకు సోయి ఉందా? ఇంతనన్నా ఏం లాభం చెప్పు? నీవు ఒక్క పిల్లగాని అంటున్నావు, దేశ రక్షణ కొరకు 10 గంటే కూడా సాధ్యమైతలేదు. ఒక్కని కంటే దేశం ఉంటుందా? రేపు నాశనం అయిపోతుందా పోదా? ఎవరు కాపాడాలి దాన్ని? ఏమో మనం మన దేశాన్ని మనం కాపాడకపోతే వేరే దేశం వచ్చి కాపాడతారా? మన ఆల్రెడీ బంగ్లాదేశంలో వచ్చి హైదరాబాద్లో ఇప్పుడు కుప్పలు కుప్పలుగా చేరిండ్రు. ఇక 4 రోజులు పోతే ముస్లిం ఓటు బ్యాంకు అడ్డగోలుగా పెరిగి ఏ హిందువును కూడా బతకనీయడానికి హైదరాబాద్లో రేపు రాబోయే తరంలో నాశనం కాబోతుంది అనేది మీకు తెలుస్తలేదు. భూమి లేక మీకు నిజంగా భూమి ఉండి మీరు వ్యవసాయం చేయకుండా ఉంటే మీ లిస్టు తయారవుతుంది. మీరు అనుకుంటున్నారు కానీ ఒక లిస్టు తయారవుతుంది. అది ఎవడైతే వ్యవసాయం చేస్తలేడో వాని లోన సీక్రెట్ గా తోలిస్తున్నారు. అది ఎవడు చేస్తున్నాడో వానికే అదే విధంగా ఏర్పాటు చేసే రోజులు వస్తాయి. ఈ వేదిక నుండి చెప్తున్నా కదా, ఒక 5 ఏళ్ళు మీరు ఓపిక పట్టుకొని చూడండి, నిజం అవుతుందా కాదా. ఇది మాత్రం నేను అవద్దని చెప్తలేను. నేను ఏం చేసినా ముందు చూపుతోని 10 సంవత్సరాలు ఎస్టిమేట్ ఉంటుంది నాది. నేను నా భార్యను చేసుకున్నప్పుడు ఈ ఊళ్ళో అందరిని అయ్యిండ్రు, గా కొలనోళ్ళ పిల్లలు ఎందుకు చేసుకుంటారా అని.
టీచర్ నౌకరి అలా నా కొడుకుని డాక్టర్ చదువుతుంటే నీవు డాక్టర్ అవుతారా, 10 ఏళ్ళు పడతా అన్నాడు. ఇలా డాక్టర్ అయిండు. ఏదైనా సాధిస్తే సాధ్యం కాంది ఏది లేదు ఈ ప్రపంచంలో, కానీ సాధించాలనే తపన ఉండాలి. ఈ రోజు ఒక్కరోజు ఏదో నేను పంచగట్టుకొని సోకులకు కాదు నేను చేసేది, ఒక ఇమేజ్ 10 మంది మన గురించి చూస్తున్నారు, వాళ్ళు మన వైపు మళ్ళాలి అంటే ఏదో ఒక వేషం కట్టాలి. వేషం కట్టకపోతే ఎవరు కూడా చూడరని, లేకపోతే నేను పాయింట్ మీద మాట్లాడితే నా వాయిస్ ఉంటది. కానీ పంచె ఎందుకు కడుతున్నా అంటే ఒకప్పటి రైతు, ఒకప్పటి మన తల్లిదండ్రులు, మన తాతలు, మన ఈ స్వాతంత్రం తెచ్చిన సమయోధులు కూడా పంచెతోనే యుద్ధం చేసిండ్రు. పాయింట్లో ఇవాళ వచ్చినాయి కొత్తగా. పాయింట్ ఎందుకు వచ్చిందంటే గోసి కట్టేది లేటు, ఆడిపోతే టాయిలెట్ పోయడానికి ఇబ్బంది, ఇవి ఆలోచించి తీసేసిండ్రు దాన్ని. కానీ పంచె ఎంత పవిత్రమైందో అనేది తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేది. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మనందరికీ ఆ పంచకట్టు ఫోటో చూస్తే ఇవాళ తృప్తి అనిపిస్తుంది. ఎన్టీ రామారావు చూస్తే ఇప్పటికి తృప్తి అనిపిస్తుంది. ఇప్పుడున్న నాయకులు ఒకరన్నా ఆ ఉందాతనం ఉందా? నువ్వు ఎంత పని చేయడం ముఖ్యం కాదు, ఎన్ని రోజులు చేయడం అనేది ముఖ్యం కాదు. బతికిన 4 రోజులైనా మంచిగా బతకాలి, సమాజానికి ఒక దిక్సూచిగా బతకాలి అనేది ఆలోచిస్తున్నా. ఇప్పుడు నేను
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.